Super yummy and super tasty పప్పు గోంగూర రెసిపీని షేర్ చేస్తున్నానండి. మామూలుగానే గోంగూరతో ఏ రెసిపీ చేసుకున్నా సరే అద్భుతంగా ఉంటుంది. ఇంకా పప్పులో కలగలిపి చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుందండి. ఇంకా నేను ఈ రెసిపీ గురించి కుక్కర్లో ఒక కప్పు కందిపప్పు తీసుకుని శుభ్రంగా వాష్ చేసేసుకుని సరిపడా వాటర్ వేసుకుని 1 అవర్ సోక్ చేసుకున్నానండి. తర్వాత ఒక టీ స్పూన్ పసుపు, ఒక 10 వరకు పచ్చిమిర్చి, ఒక 4 కట్టల నుంచి కట్ చేసుకుని శుభ్రంగా వాష్ చేసుకున్న గోంగూర ఆకులు యాడ్ చేసేసుకుని ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకుంటామండి. అలా యాడ్ చేయడం వల్ల ఏంటంటే విజిల్ వచ్చేటప్పుడు మనకి లోపల వాటర్ బయటికి స్పిల్ అవ్వదన్నమాట. కుక్కర్ విజిల్ పెట్టేసుకుని కరెక్ట్గా 4 విజిల్స్ వేయించుకున్నానండి. 4 విజిల్స్లో మనకి చక్కగా మెత్తగా ఉడికిపోయి ఉంటుంది అనమాట. కుక్కర్లో ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకుంటా ఎప్పుడు, దానివల్ల ఏంటంటే మనకు వాటర్ పైకి స్పిల్ అవ్వదన్నమాట. ఇప్పుడు ఇంక పోపు చేసేసుకున్న టేబుల్ స్పూన్ ఆయిల్, కచ్చపచ్చ దంచుకున్న వెల్లుల్లి, టీ స్పూన్ మినపప్పు, టీ స్పూన్ జీలకర్ర, టీ స్పూన్ ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని అది మంచిగా వేగిన తర్వాత దాంట్లో టీ స్పూన్ పసుపు, టీ స్పూన్ కారం, ఒక పెద్ద లెమన్ సైజ్ చింతపండు నానబెట్టుకుంటామండి. దాని నుంచి తీసినటువంటి చింతపండు గుజ్జు యాడ్ చేసేసుకున్నాను. రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసేసుకుని ఇప్పుడు మనం మెదిపి పెట్టుకున్నటువంటి పప్పు గోంగూర మిశ్రమాన్ని యాడ్ చేసేసుకుంటామండి. పప్పుతో పాటు ఆకుకూర ఏది మిక్స్ చేసినా మనం పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుంటే ఆ రుచే వేరుగా ఉంటుంది. డెఫినెట్గా ఒకసారి ట్రై చేసి చూడండి మీరు. ఆ విధంగా మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసేసుకొని దీన్ని ఒక 5 నిమిషాల పాటు మంచిగా బాయిల్ అవనిస్తామండి. చక్కగా ఉడికిపోయింది పప్పు గోంగూర. ఇంకా దీన్ని మనము సర్వింగ్ డిష్లోకి తీసేసుకుని వేడి వేడిగా సర్వ్ చేయడమేనండి. ఇంకా అన్నంలో ఈ వేడి వేడి పప్పు గోంగూర వేసుకుని కొంచెం నెయ్యి వేసుకుని పక్కన వడియాలు నంచుకుంటూ తింటే అద్భుతంగా ఉంటుందండి.
తప్పనిసరిగా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి.